Welcome to Sharada' Corner. Annamayya పదిహేనవ శతాబ్దానికి చెందిన తెలుగు వాగ్గేయకారుడు. ఇతను పద్నాలుగు వందల ఎనిమిది పంతొమ్మిది మే తొమ్మిది నుండి పదిహేను వందల మూడు ఫిబ్రవరి మూడు తెలుగు సాహిత్య చరిత్రలో మొదటి వాగ్గేయకారుడు. అన్నమయ్యకు పద కవితా పితామహుడు, సంకీర్తనాచార్యుడు అని బిరుదులు ఉన్నాయి. దక్షిణాపథములో భజన సాంప్రదాయానికి, పద కవితా శైలికి ఆద్యుడు, వైష్ణవ భక్తుడు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని, అహోబిలములోని నరసింహస్వామిని, ఇతర వైష్ణవ సంప్రదాయ దేవతలను కీర్తిస్తూ ముప్పై ఏడు ముప్పై రెండు వేలకు పైగా కీర్తనలు రచించాడు. అన్నమయ్య పాటలు, పదాలు, పద్యాలలో భక్తి, సాహిత్యము, శృంగారము, భావలాలిత్యము పెనవేసుకొని ఉంటాయి. ఇతడు శ్రీ మహావిష్ణువుకు ముఖ్యమైన భక్తుడు. శ్రీ శ్రీ వైష్ణవ సంప్రదాయములలో ఇతనికి చాలా పేరు ఉంది. త్యాగయ్య, క్షేత్రయ్య, రామదాసు వంటి సంకీర్తనాచార్యులకు అన్నమయ్య మార్గదర్శకుడు. అన్నమయ్య పాటలు తెలుగు సంస్కృతిలో ఒక భాగమై పోయినాయి. జనాల నోళ్లలో నాటుకొని పోయినాయి. తుమ్మెద పాటలు, గొబ్బిళ్ళ పాటలు, శృంగార గీతాలు, ఆధ్యాత్మిక పదాలు ఇలా అనేక రకాలైన శైలితో పాటు రాశాడు అన్నమయ్య గారు. అలాంటి అన్నమయ్య గురించి, అన్నమయ్య పాటల గురించి, అన్నమయ్య గురించి తెలుసుకున్నాం కదా. మరొక వీడియోలో రేపటి నుండి రోజుకొక అన్నమయ్య కీర్తనను విందాము. Thank you for watching.